Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మన ముందుకు సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి Honda shine vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010 మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాయచోట్లో ఉందండి. ఈ బండి వెహికల్ వచ్చేసి కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పారు ఓనర్ గారు. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంజిన్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఫుల్ బోర్ అయితే కంప్లీట్ చేశారని చెప్పారు. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదని చెప్పారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దామండి, ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము.
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, మనం ఈరోజు చూస్తున్న వెహికల్ వచ్చేసి Honda shine vehicle అండి. BS3 vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010 మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉందండి. ఈ వెహికల్ కండిషన్ అయితే A1గా ఉందండి. ఈ వెహికల్ గల ఓనర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి. కండిషన్ అయితే సూపర్గా ఉందని చెప్పారు ఈ వెహికల్ ఓనరు. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదని చెప్పారు, ఎటువంటి డ్యామేజ్ లేదని చెప్పారు. ఇక రీడింగ్ విషయానికి వస్తే 50 చిల్లర అయితే 50,000 చిల్లర అయితే రీడింగ్ తిరిగిందని చెప్పారు. సెల్ఫ్ రన్నింగ్లో ఉందని చెప్పారండి. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఇండికేటర్లు, హారన్, స్పీడోమీటర్ అన్ని కేబుల్ అన్నీ అయితే వర్క్ చేస్తున్నాయని చెప్పారు. చూడండి మీ ఫ్రెండ్స్, సైడ్ మిర్రర్లు కానీ రబ్బర్లు కానీ ఎక్సెట్ అన్నీ బాగా అయితే మెయింటెనెన్స్ అయితే పెట్టారండి. ఏం మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి అయితే వీలు కాకుండా అయితే ఓనర్ గారు అయితే మెయింటెనెన్స్ అయితే బాగా చేశారు. ఇంకా టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 30% అవుతుంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి 30%, బ్యాక్ టైర్ వచ్చేసి 45% అయితే ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదండి, ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీరు వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి, అంటే అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గరికి వచ్చి వెహికల్ని పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇక వెహికల్ కండిషన్లో అయితే A1గా ఉంది, అవుట్లుక్ కూడా A1గా ఉంది. మీరు Honda shine చాలామంది అడుగుతున్నారండి, Honda shine కావాలి లో మోడల్లో తక్కువ బడ్జెట్లో అని చెప్తున్నారు. మీ అందరి కోసం అయితే ఇప్పుడు అయితే వెహికల్ తెచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడే కానీ ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీరు వెంటనే లొకేషన్ వచ్చి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. రేట్ కూడా లాస్ట్లో చెప్తాను, మీరు మిస్ కాకుండా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక మీరందరూ కలిసి ఈ వీడియోకి లైక్లు అనేది పెరగాలండి. నేను లైక్లు అయితే ఎక్కువ పెరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మొన్న హెచ్ఎఫ్ డీలర్స్కు చాలా లైక్స్ వచ్చాయి, కామెంట్స్ వచ్చాయి, వ్యూస్ కూడా బాగా వచ్చాయండి. నిన్న కూడా passion pro పెట్టా కదా, ఆ వెహికల్ కూడా passion pro HF డీలక్స్కు బాగా వ్యూస్ చాలా భారీగా వచ్చాయి. ఒకసారి చూడండి మన కింద ఛానల్లో వెళ్ళి వన్ డేలోనే 700 800 వచ్చాయండి వ్యూస్. బాగా గమనించండి, ఎందుకంటే ఈ మధ్య మనం పెట్టిన వీడియోస్లో ఎక్కువ వ్యూస్ రావడం అంటే ఆ వెహికల్కి అండి, హెచ్ఎఫ్ డీలక్స్కు ప్యాషన్ ప్రో వెహికల్కు చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది అండి. వ్యూస్ కూడా బాగా వచ్చాయి. ఇది కూడా మీరు ఇచ్చే లైక్ వల్లనే వ్యూస్ అనేది బాగా వస్తాయండి. మీరు లైక్ కొట్టడం వల్ల, ఎక్కువ లైక్ కొట్టడం వల్ల ఎక్కువ మందికి వ్యూస్ రీచ్ అవుతుంది మన వీడియో అనేది. అప్పుడు వ్యూస్ పెరిగిపోతాయండి, ఆటోమేటిక్గా వ్యూస్ పెరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలంటే మీరు లైక్ ఇవ్వాలి. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసేటప్పుడే లైక్ ఇచ్చి వీడియో చూస్తే నాకు అనేది వెంటనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. అప్పుడు మనకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి, మన ఛానల్కి ఎంతో యూజ్ఫుల్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈసారి కూడా ఈ వెహికల్కి అనేది మీరు లైక్ కొడతారని అనుకుంటున్నాను. లైక్ కొట్టి కింద కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా మీటర్ కూడా చూపిస్తున్నాను. బండి నీట్గా ఉందండి. సీట్ కవరు, ట్యాంక్ కవర్ కానీ అన్నీ నీట్గా పర్ఫెక్ట్గా 100% వేయించారు ఓనర్ గారు. ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి ఓనర్ గారు 20,000 అయితే చెప్తున్నారండి. బర్గిన్ అయితే ఉంటుంది. కింద ఓనర్ నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో మాట్లాడచ్చు తప్పకుండా. డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చండి. ఇంకా బర్గిన్ అయితే ఉంటుంది, ఫిక్స్ రేట్ అయితే కాదండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు. చూడండి ఫ్రెండ్స్, మీరు వాట్సాప్ గ్రూప్ కూడా నిన్న అప్డేట్ ఇచ్చాను. మీరు ఇంకా జాయిన్ అవ్వకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ లైక్ అయితే ఇవ్వకుండా మర్చిపోవద్దండి, లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోస్కి అయితే లైక్ ఎక్కువ ఎన్ని వస్తాయో చూడాలండి. లైక్ బాక్స్ అనేది ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.